చేయబడతాయి, ఇవన్నీ మనం గమనించినట్లయితే మనకి బయట దొరికేటువంటి సబ్బులన్నీ కూడా సాధారణంగా కెమికల్స్తో తయారు చేయబడతాయి, అంటే రసాయనాలతో తయారు చేయబడతాయి. అదేవిధంగా ఆరోగ్యంగా చూసుకుంటే కనుక సేంద్రియ వస్తువుల యొక్క వాడకం ఎవరైతే వాడుతున్నారో వారి యొక్క ఆరోగ్యం మనకి ఎక్కువ కాలం పాటు మనకు ఉంటుందని చెప్పేసి మనం చాలామంది మనం గమనిస్తూనే ఉన్నాం. చాలా రకాల సబ్బుల్ని మనం తయారు చేసుకోవచ్చు. ఎన్ని రకాల సబ్బులు తయారు చేసుకోవచ్చో మనం చెప్పడం జరుగుతుంది. అయితే ఇందులో తులసిని మనం ఉపయోగించినట్లయితే తులసి ఆకుల యొక్క రసాన్ని మనం లేదా ఆకుల్ని కూడా మనం నలిపి మనం సబ్బుల తయారీలో ఉపయోగించవచ్చు. కాబట్టి ఈరోజు మనం ఈ తులసి సోపుని మనం తయారు చేయడం చూద్దాం. వి నైన్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను మీ డాక్టర్ కామేష్ శర్మ. ఈరోజు మనం హెర్బల్స్లో సోప్స్ గురించి, ఆర్గానిక్ సోప్స్ గురించి, హెర్బల్ సోప్స్ గురించి తెలుసుకుందాం. యాక్చువల్గా మనకి సబ్బులు అంటే ఏంటి, సబ్బులు ఎలా తయారు చేయబడతాయి, ఇవన్నీ మనం గమనించినట్లయితే మనకి బయట దొరికేటువంటి సబ్బులన్నీ కూడా సాధారణంగా కెమికల్స్తో తయారు చేయబడతాయి, అంటే రసాయనాలతో తయారు చేయబడతాయి. మనం సాధారణంగా వాటిని వాడడం వల్ల పర్యావరణం కూడా ఈరోజు మనకి కాలుష్యం అవుతుంది. కారణం ఏంటి అన్నట్లయితే మనం ఎన్నో కోట్ల మంది ప్రతిరోజు నిత్యం ఉదయం సాయంత్రం మనకి రెండు పూటలా స్నానం చేసేటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళు మనకి వాడినటువంటి సబ్బుల యొక్క ఆ వేస్ట్ మ్యాటర్ అంటే వేస్ట్ వాటర్ తోటి మనకి బయట ప్రవహించి నదుల్లో కూడా మనకి కలుషితం అయ్యేటువంటి అవకాశం ఉంది. అంటే నదులులో ప్రవహించి ఇవన్నీ కూడా మనకి కెమికల్స్ అన్నీ ఉండడం వల్ల వాటి ద్వారా క్యాన్సర్ కూడా వస్తుంది అని చెప్పేసి ఈరోజు యాక్చువల్గా మనకి ప్రభుత్వాలన్నీ కూడా మనం సాధారణంగా సేంద్రియ సేంద్రియ అంటే ఆర్గానిక్ సోప్స్ వాడితే కనుక మంచిది అని చెప్పని government bureau of Indian standards ప్రకారంగా మనకి T F M total fatty matter total fatty matter T F M అని మనం సబ్బుని మనం గమనించినట్లయితే, ఉదాహరణకి సబ్బు ఏదైనా మనం చూసినట్లయితే ఆ సబ్బు మనకి వెనకాల సబ్బు మనం చూసినట్లయితే ఇవి వెనకాల మనకి టిఎఫ్ఎం అని ఉంటుంది. ఆ టిఎఫ్ఎం గమనించి మనం కొనుక్కోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఈరోజు ప్రతి వినియోగదారుడు మనం గమనించ గమనించి ఆరోగ్యానికి సంబంధించినటువంటి విషయాల్లో చాలా ఇంపార్టెంట్ విషయంగా మనం సబ్బుల్ని మనం తీసుకోవాలి. ఇది నిత్యం వాడకాల్లో వాడకమైనటువంటి వస్తువు కాబట్టి ప్రతి వ్యక్తి కూడా ఏ సబ్బు వాడాలనేది తెలుసుకోవాలి. అయితే మనం సేంద్రియ మనం వస్తువుల గురించి మనం ఆలోచించినప్పుడు ఆర్గానిక్ వస్తువులు మనం ఎక్కువగా ఈరోజు ఎక్కువగా డిమాండ్ని కలిగి ఉన్నాయి. అదేవిధంగా ఆరోగ్యంగా చూసుకుంటే కనుక సేంద్రియ వస్తువుల యొక్క వాడకం ఎవరైతే వాడుతున్నారో వారి యొక్క ఆరోగ్యం మనకి ఎక్కువ కాలం పాటు మనకు ఉంటుందని చెప్పేసి మనం చాలామంది మనం గమనిస్తూనే ఉన్నాం. అయితే ఈరోజు సేంద్రియ మనం ఎరువులకు సంబంధించినటువంటివి మనం ఎక్కువగా మనం గమనించి ఆర్గానిక్ వస్తువుల్ని మనం తినడం దగ్గర నుంచి ప్రతి దానికి కూడా మనం సేంద్రియ వస్తువుల్ని మనం వాడాలని మనం ఇంట్రెస్ట్ చూపిస్తున్నాం. అయితే సబ్బుల దగ్గరకు వచ్చినట్లయితే మనం ప్రత్యేకంగా ఎలాంటి సబ్బులు వాడాలి, మనం ఎలా తయారు చేసుకోవచ్చు, వీటిని మనం ఇంట్లోనే మనం లేదా ఏదైనా కొంచెం ఇంట్రెస్ట్ పెట్టినట్లయితే ఒక యూనిట్గా కూడా మనం ఆర్గానిక్ సబ్బులు తయారీ యూనిట్ని కూడా మనం పెట్టుకోవచ్చు. ఇది కమర్షియల్గా కూడా వాణిజ్యపరంగా కూడా చాలా విలువ కలిగి ఉంది. కాబట్టి ఏంటంటే మన ఇంట్లోనే మనం సబ్బు ఎలా తయారు చేసుకోవచ్చు కూడా మనం ఈరోజు వచ్చేటువంటి వీడియోల్లో నెక్స్ట్ ఎపిసోడ్స్లో కూడా ఇతర వీడియోల్ని మనం గమనించినట్లయితే అన్ని సబ్బుల్ని మనం ఎలా తయారు చేసుకోవచ్చు, చాలా రకాల సబ్బుల్ని మనం తయారు చేసుకోవచ్చు, ఎన్ని రకాల సబ్బులు తయారు చేసుకోవచ్చో మనం చెప్పడం జరుగుతుంది. అయితే ఇందులో తులసిని మనం ఉపయోగించినట్లయితే తులసి ఆకుల యొక్క రసాన్ని మనం లేదా ఆకుల్ని కూడా మనం నలిపి మనం సబ్బుల తయారీలో ఉపయోగించవచ్చు. అదేవిధంగా వేప ఆకులను ఉపయోగించుకోవచ్చు. అలాగే కలబందని మనం జ్యూస్ తీసుకొని మనం వాడుకోవచ్చు. అలాగే ఉసిరి, అలాగే త్రిఫల, అలాగే మంజిష్ట. మంజిష్ట అనేది చర్మానికి చక్కటి ఉపయోగంగా ఉండేటువంటి మూలిక. ఆ మూలిక యొక్క పౌడర్ కూడా మనకు లభిస్తుంది. ఆ పౌడర్ని మనం సబ్బు తయారీలోకి వాడుకోవచ్చు. అయితే మనం సబ్బు తయారీలో మనం వాడేటువంటి ముఖ్యమైనటువంటి ఇంగ్రీడియంట్ ఏంటి, బేస్ ఏంటి అన్నట్లయితే సబ్బు తయారీకి మనకి బేస్ ఉంటుంది. ఈ బేస్ని మనం గ్లిజరిన్ బేస్ తీసుకోవచ్చు, లేదా మనకి గోట్ మిల్క్ తోటి తయారు చేసినటువంటి తయారు చేసినటువంటి బేస్ని తీసుకోవచ్చు. అలాగే కొబ్బరి నూనె, ఆలివ్ ఆయిల్స్ తోటి మనకి బేస్లు లభిస్తుంటాయి, లేదా మనం కూడా తయారు చేసుకోవచ్చు. వాటి నుంచి మనకి ఇతర వస్తువుల్ని మనం అందులో మనం కొన్ని ఆర్గానిక్ మెటీరియల్స్ అంటే న్యాచురల్గా లభించేటువంటి మన ప్రకృతి సిద్ధంగా లభించేటువంటి వేప ఆకుల్ని కానీ, అలా కలబందని కానీ, తులసిని కానీ మనం వీటిని యాడ్ చేసుకోవడం ద్వారా మనం పుదీనాని కానీ ఎన్నో రకాల సబ్బులు, ఇరవై రకాల పైన సబ్బులు సాధారణంగా మనం తయారు చేసుకునే అవకాశం ఉంది. అయితే మనం చూసినట్లయితే ఏ సబ్బు అయినా కూడా ప్యాకింగ్ తోటే మనకి ఈరోజు లభిస్తున్నాయి. మనం సాధారణమైనటువంటి ప్యాకింగ్ తోటి కూడా మనం న్యాచురల్ ప్యాకింగ్స్ని మనం అవలంబించి ఈ పైన ఉన్నటువంటి ఈ కవర్స్ కూడా మనము అవాయిడ్ చేసుకుని చక్కటి పేపర్స్ తోటి న్యాచురల్ ఐటమ్స్ తోటి కూడా మనం ఈ మధ్యకాలంలో మనకి బయట ఆర్గానిక్ సోప్స్ అన్నీ కూడా ఈ అరటి ఆకుల దొప్పల్లోనూ వాటిల్లో కూడా మనకి పెట్టి మనకు అమ్మకం అనేది జరుగుతూ ఉంటుంది. అయితే సేంద్రియ ఎరువులు మనం ఎక్కువగా వాడేటువంటి అవకాశం అనేది మనకి బయట ఉంది కాబట్టి మనం సాధ్యమైనంత వరకు ఆర్గానిక్ మెటీరియల్స్ని మనం ఉపయోగించుకొని ఇప్పుడు మనకు లభించేటువంటి సబ్బుల్ని మనం తయారు చేసుకోవచ్చు. సాధారణంగా సబ్బులో మనకి టైక్లోసిన్ అని ఒక పదార్థం ఉంటుంది. ఆ పదార్థం మనకి ఎక్కువగా ఉన్నట్లయితే పాయింట్ వన్ పర్సెంట్ నుంచి పాయింట్ ఫోర్ ఫైవ్ పర్సెంట్ వరకు సబ్బుల్లో ఉంటుంది. ఆ అది వాడినట్లయితే కనుక క్లోరోఫాము, అదేవిధంగా కార్బన్ డయాక్సైడ్ ఇవి మనకి రిలీజ్ అవుతుంటాయి. అయితే ఆ సబ్బులు వాడడం వల్ల మనకి సాధారణంగా చర్మం మనకి కాంతిని కోల్పోయి చర్మం ముదురుతనం అనేది రావడం జరుగుతుంటుంది. అందువల్ల ముసలితనం అనేది తొందరగా వస్తుంది. ఈ మధ్యకాలంలో చిన్నతనం నుంచే మనం చిన్న పిల్లల దగ్గర నుంచే మనం సబ్బులు వాడకం అనేది మనకి ఈ కెమికల్ సోప్స్ని వాడడం అనేది జరుగుతుంది. ఈ రకరకాల కొన్ని వేల రకాల సబ్బులు మనకి బయట మార్కెట్లో లభిస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా టీఎఫ్ఎం పర్సంటేజ్ మనకి చాలా తక్కువగా ఉండేటువంటి టీఎఫ్ఎం పర్సంటేజ్ ఉన్నటువంటి సోప్స్ మనం వాడుతున్నాము. అది మనకి చాలా హానికరం. ఒక రకంగా మనకి చెప్పాలంటే క్యాన్సర్లను కూడా మనకి కలుగజేసేటువంటి అవకాశం ఉంది. చర్మ క్యాన్సర్లు ఈరోజు పెరుగుతున్నాయి. కాబట్టి మనము మన ముఖ్య ఉద్దేశము డాక్టర్గా, ఆయుర్వేదిక్ డాక్టర్గా నా యొక్క చక్కటి ప్రణాళిక ఏంటంటే సహజ సిద్ధంగా ఉండేటువంటి వస్తువుల్ని ఎలా వాడుకోవాలి, అవకాశం ఉంటే వాటిని ఎలా తయారు చేసుకోవాలి, వీటిని మనం వి నైన్ ఛానల్, ఇతర ఛానల్స్ ద్వారా మనం తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు మనం ప్రత్యేకంగా ఒక సోప్ తయారీ అనేది మనం నేర్చుకుందాం. అది తులసి సోప్ని ఈరోజు చేయడం నేర్పిస్తాను. అయితే ఇది ప్రతి ఒక్కళ్ళు కూడా ఇంటి దగ్గర మనం తయారు చేసుకోవచ్చు. వీటికి సంబంధించి మనకి ఎటువంటి మెటీరియల్స్ కావాలి అంటే చాలా సులభంగా ఒక ఐదు నిమిషాల్లో మనం ఇంట్లో ఫ్యామిలీకి సరిపడేటువంటి సోపుని, అవసరమైతే ఒక నెల రోజులు లేదా సంవత్సరానికి సరిపడేటువంటి సోపును కూడా మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. వీటిని డిఫరెంట్ షేప్స్లో మనం తయారు చేసుకోవచ్చు. ఇవి ఉదాహరణకి మనం ఇవి షేపు ఈ విధంగా ఉండేటువంటి ఓవల్ షేప్లో, అదేవిధంగా స్క్వేర్ సోప్లో ఉండేటువంటి సోప్ తయారు చేసుకోవచ్చు. అదేవిధంగా మనం శాంపిల్ సోప్స్ మనం ఎక్కడైనా మనం హోటల్స్లో మనం చూసినట్లయితే సోప్స్ శాంపిల్ రూపంలో చిన్న సోప్స్ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. వీటిని కూడా తయారు చేసి మార్కెట్ కూడా మనం చేసుకుని నాలుగు డబ్బులు సంపాదించుకునే అవకాశం కూడా ఇందులో ఉంది. అయితే ఇవన్నీ కూడా న్యాచురల్ సోప్స్, ఆర్గానిక్ సోప్స్ ఎలా తయారు చేయాలనే దగ్గర మనం ఇప్పుడు చూద్దాం. అయితే తులసి సోపు మనకి చాలా హానికరం కాకుండా ఉండేటువంటి మామూలు సోపుల కంటే చాలా చక్కగా ఉండేటువంటి తులసి ఆరోగ్యాన్ని ఇస్తుంది. తులసి మనకి ఎటువంటి హాని చేయదు. కాబట్టి నేను తులసి వాడడం వల్ల చర్మం మృదువుగా తయారవుతుంది. అదేవిధంగా సాధారణంగా మనకి లభించేటువంటి సబ్బులు ఏంటంటే అన్నీ కూడా ఆర్గానిక్, అన్నీ కూడా సాధారణంగా టీఎఫ్ఎం పర్సంటేజ్ ఎనభై పైననే ఉంటాయి. అంటే అన్ని టోటల్ ఫ్యాటీ మ్యాటర్, టోటల్ కొవ్వుతోటే ఉంటుంది. సాధారణంగా నూనెలతోటి మనకి ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఈ మధ్యకాలంలో మేకప్ వేసుకున్న తర్వాత చాలామంది డెర్మటాలజిస్టులు మామూలు సోప్స్ వాడకండి, ఆర్గానిక్ సోప్స్ వాడండి, లేదా నూనెకి సంబంధించినటువంటి, నెయ్యికి సంబంధించినటువంటి, కొవ్వులకు సంబంధించినటువంటి సోపులు వాడితే కనుక, ఆర్గానిక్ సోప్స్ వాడితే కనుక మీకు చర్మం ముదురుతనం అవ్వదు, చర్మం పాడవదు అని చెప్పేసి అని డెర్మటాలజిస్టులు సజెస్ట్ చేస్తున్నటువంటి సందర్భం ఇది. కాబట్టి ఈరోజు మేకప్స్ మనకి బ్యూటీషియన్స్, అదేవిధంగా సాధారణంగా మహిళలు కూడా సాధారణ మేకప్ వేసుకుంటూ మనకి ఎక్కువ కాలం పాటు రోజంతా ఉన్న తర్వాత వాటిని ఎలా రిమూవ్ చేసుకోవాలనేది కూడా తెలియక మామూలు సబ్బులు వాడుతూ ఉంటారు. ఆ సబ్బుల వల్ల మనకి ఈ చర్మం అనేది ముఖ మొహం అనేది ముదురుతనంగా మారుతూ ఉంటుంది. కాబట్టి ఇలాంటి సందర్భంలో కూడా మనకి ఆర్గానిక్ సోప్ మనకి చాలా ఎక్సలెంట్గా పనిచేసి లోపలికి పెనిట్రేట్ అవుతుంది. దీని యొక్క గుణం ఏంటంటే చర్మ రంధ్రాలను కూడా లోపలికి వెళ్ళి మనకి శుభ్రం చేసేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఏంటంటే ఈ విధంగా మనం ఈ న్యాచురల్ సోప్స్ని వాడినట్లయితే చర్మం మనకి ఇదవుతుంది, అదేవిధంగా చక్కగా ఆరోగ్యంగా ఉంటుంది, అలాగే కాంతివంతంగా తయారవుతుంది, అట్లాగే మనకి ఉత్సాహంగా కూడా ఉంటుంది. న్యాచురల్ సోప్స్ని మనం వాడినట్లయితే చాలా యాక్టివ్గా కూడా మనం ఉండడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీటికి ఎరోమా ఆయిల్స్ని కూడా మనం యాడ్ చేసి ఎరోమాటిక్ సోప్స్ని తయారు చేసుకోవచ్చు. అంటే మనకి జాస్మిన్ అంటే మనము మల్లెపూలతోటి సోప్ తయారు చేసుకోవచ్చు. గులాబీ అంటే మనం రోజ్ సోప్ అంటాం, మనం రోజ్ వాటర్ తోటి కూడా మనం సోప్ తయారు చేసుకోవచ్చు, రోజ్ తోటి తయారు చేయొచ్చు, రోజ్ పెటల్స్ తోటి. అదేవిధంగా మనకి ఇతర ఇంగ్రీడియంట్స్ మనకి చాలా మనకి అరోమాటిక్ ఆయిల్స్ మనకి చాలా ఉన్నాయి. శాండల్వుడ్తో తయారు చేయొచ్చు, లావెండర్తో తయారు చేయొచ్చు, లెమన్ గ్రాస్తో తయారు చేయొచ్చు, ఇట్లా లెమన్ మనకి ఆరెంజ్ ఫ్లేవర్తో తయారు చేయొచ్చు. ఇట్లా న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ మనకి ఆయిల్స్ మనకి మనకు ఆర్గానిక్ ఆయిల్స్ ఉన్నాయి కాబట్టి వీటి నుంచి మనం సోప్స్ తయారీ అనేది మనం నేర్చుకున్నట్లయితే ఈ యొక్క సబ్బుల యొక్క మనం తయారీ అనేది మనం ఒక చక్కటి ఒక విధానంగా భావించుకుని అదేవిధంగా నాలుగు డబ్బులు సంపాదించుకునే వ్యాపార విధానం కూడా ఈరోజు మనకి సబ్బుల తయారీ, ఆర్గానిక్ సబ్బుల తయారీ అతి ప్రయోజనకరంగా ఉంది. కాబట్టి మనం బయట మార్కెట్లో లభించేటువంటి సబ్బులు మనకి శరీరానికి మనకి హాని చేస్తున్నాయి కాబట్టి న్యాచురల్ సోప్స్ని వాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే అలాగే పర్యావరణం గురించి కూడా మనం ఆలోచించినట్లయితే వినియోగదారుడు అలాగే తయారు చేసే వాళ్ళు కానీ వీటి గురించి ఆలోచించాలి. కెమికల్స్ని మనం ఎక్కువగా కలపడం వల్ల మనకి అనారోగ్యం అనేది మనకు జరుగుతుంది. అదేవిధంగా మన పర్యావరణం మనం కలుషితం అవుతుంది. కాబట్టి వీటికి కూడా మనం చక్కటి ఈ న్యాచురల్ సోప్స్ని మనం తయారు చేసుకోవడం వల్ల, మనం వాడడం వల్ల మనం చక్కటి అనారోగ్యం అనేది పోగొట్టుకొని చర్మానికి మనం వచ్చేటువంటి క్యాన్సర్ని కూడా మనం తగ్గించుకోవచ్చు. కాబట్టి ఈరోజు మనం ఈ తులసి సోపుని మనం తయారు చేయడం చూద్దాం. దీనికి ముఖ్యంగా మనకి ఇక్కడ గోట్ మిల్క్ సంబంధించినటువంటి కొవ్వు, ఫ్యాటీకి సంబ ఫ్యాట్కి సంబంధించిన ఇవన్నీ కూడా మనకి క్యూబ్స్ ఉన్నాయి ఇక్కడ. వీటిని మనం వేడి చేసినట్లయితే చక్కగా కరిగిపోతుంది. వాటిల్లో మనం తులసి ఆకులు వేసినట్లయితే మనకి చక్కగా తులసి సోపు మెటీరియల్ తయారవుతుంది. దాన్ని మనం నచ్చిన మౌల్డ్స్లో మనం సైజెస్లో మనం తయారు చేసుకుని అందులో పోసినట్లయితే ఒక ఫైవ్ మినిట్స్లో మనకి సోప్ తయారైపోతుంది. దాన్ని మనం ఈరోజు ప్రత్యేకంగా చూద్దాం. ఈ వీడియోలో మనం తులసి సోపుని చూద్దాం. తర్వాత నెక్స్ట్ వీడియోస్లో మనం కలబందకు సంబంధించినటువంటి సోపుని, అదేవిధంగా మంజిష్టకు సంబంధించినటువంటి సోపుని మనం చూద్దాం. ఇప్పుడు మనం ఈ మెటీరియల్ని మనం ఇలా తీసుకుని మనం ఒక సోపు రెండు సోపులు తయారవుతాయి. ఇది మనం ఇది ఒక వన్ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ మనం సోప్ మెటీరియల్ ఇది. ఈ సోప్ మెటీరియల్ వచ్చేసి గోట్ మిల్క్తో తయారు చేసినటువంటిది. అలాగే మనం తులసి ఆకుల్ని మనం తీసుకుంటున్నాం. కొన్ని తులసి ఆకులు మరీ ఎక్కువగా కాకుండా తులసి ఆకులు కొన్నిటిని తీసుకుని వాటిని మనము జ్యూస్ లాగా చేయొచ్చు, లేదంటే ఆకుల్ని మనం నలిపేసి కూడా మనం వాటిల్లో మనం వేసినట్లయితే మనకి herbal soap తయారవుతుంది. ఫ్లోరల్ సోప్స్ అంటాం మనం. అదేవిధంగా పువ్వుల్ని కూడా మనం వాడుకోవచ్చు. వీటి ద్వారా మనం తయారు చేయాల్సిన సోప్స్ మనకి చాలా రకాలు ఉన్నాయి. మనం మొట్టమొదటిగా మనం తులసి ఆకులతోటి మనం సోపు తయారు చేయడం చూద్దాం. ఇది మనకి ఆర్గానిక్ మెటీరియల్. ఇది వచ్చి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేనటువంటి మెటీరియల్. ఇది ఇది కరిగిపోతుంది. మనకి బయట దొరికేటువంటి మనం సోపు, ఇది మనం బ్రాండ్ గురించి అనవసరం. అయితే ఇది మనం గమనించినట్లయితే ఈ సోప్ మనం చూస్తే ప్రత్యేకంగా కరగబెట్టినట్లయితే కరగదు ఇది. అంటే మనకి ఈ సోపు మనం ఎంత రుద్దుకున్నా కూడా మన చర్మం మీద ఎక్కువ కాలం పాటు మనకి ఏంటంటే చర్మ చర్మం ముదురుతనం వస్తుంది తప్ప లోపల ఉన్నటువంటి మురికి అంతా కూడా పోదు. టెంపరీగా నురగలాగే వస్తుంది. అంటే నురగ వచ్చేటువంటి సబ్బుల్ని మనం నమ్మకూడదు. కాబట్టి నురగ రాకుండా చక్కగా శరీరానికి పనికొచ్చేటువంటి సబ్బుల్ని మనం వాడుకోవాలి. వీటిని మనం తయారు చేయడం ఈరోజు మనం నేర్చుకుందాం. ప్రత్యేకంగా తులసి సబ్బు ఎలా తయారు చేసుకోవాలో నేర్చుకుందాం. ఇది మనకి ఈ సోపు ఇది తయారు చేయడం చూడండి, తీయండి సార్, ఇది దీన్ని ఇలా ఓపెన్ చేయండి. ఇప్పుడు మనం సబ్బు ఒక బయట కమర్షియల్గా దొరికేటువంటి సబ్బును మనం గమనించాం. ఇది ఈ కలర్లో ఉంది. సబ్బులు మనకు రకరకాల కలర్లో లభిస్తాయి. మనం ఏ కలర్ వేసుకుంటే ఆ సబ్బు సబ్బు మన కలర్ వస్తుంది. మనం వాడే సబ్బుల్లో మనం కలర్లు వేయము. న్యాచురల్ కలర్స్ అంటే న్యాచురల్గా అంటే ఆకుకి ఏ కలర్ ఉందో ఆ కలరే వచ్చేటట్టుగా చూసుకోవచ్చు. కలబందకి ఏ కలర్ ఉంటే ఆ కలరే ఉంచుకోవచ్చు. పసుపు కలిపినట్లయితే పసుపు కలర్ వస్తుంది. న్యాచురల్గా మనం కలర్స్ మనం వాడుకోవచ్చు. ఈ సబ్బు మనం ఇది కలర్గా ఉంది. ఇది మనం వేడి చేస్తే కనుక యాక్చువల్గా ఇది కరగదు. కానీ మనం కరిగేటువంటి సబ్బును మనం చూద్దాం. ఇది ఇందులో total fatty matter sixty eight percentage ఉంది. మనం వాడేటటువంటి దీంట్లో కరగడం అంటే ఇది వేడి చేయాలి. వేడి చేస్తే మనకు కరిగేటువంటిది. కాబట్టి ఏంటంటే వేడి చేస్తే కరగాలి, నీళ్ళల్లో కాకుండా. నీళ్ళల్లో మనకి వేసినప్పుడు యాక్చువల్గా నురగలాగా వస్తుంటుంది, మనం రాసుకున్నప్పుడు నురగ వస్తుంది. కానీ ఇది మనం వేడి చేస్తే యాక్చువల్గా కరగదు, ఇది ఎలాగ ఉండిపోతుంది. మనం గమనించినట్లయితే మనం వాడుకునేటువంటి ఈ సోప్స్ ఇదైతే చివరి దాకా కూడా మనకి ఉపయోగపడతాయి. మనం చిన్న ముక్క వరకు కూడా ఉపయోగపడతాయి. ఇదైతే మనకి ఎడ్జ్లో మనం ఎక్కువ వాడలేము కాబట్టి కొన్ని సబ్బులు అలా మిగిలిపోతాయి వేస్ట్ మెటీరియల్గా. ఇది మనకి నీళ్ళలో ప్రయాణం చేసి మనకి పర్యావరణాన్ని కూడా మనం హాని కలుగజేస్తుంది. కాబట్టి మనం సాధ్యమైనంత వరకు న్యాచురల్ సోప్స్ మనం వాడదాం. ఇప్పుడు ఇది ఈ సోపుని మనం వేడి చేద్దాం. ఇక్కడ మన స్టవ్ శ్రీనివాస్ గారు ఇది అక్కడ స్టవ్ దగ్గర వెలిగించారు.
ఇప్పుడు మనం తులసి గురించి, తులసి సోపు గురించి మనం తెలుసుకుంటున్నాం. ఇది తులసి ఆకులు ఈ విధంగా మనం సెపరేట్ చేస్తాం. ఈ కొమ్మలు అవి వేయడం కాకుండా మనం ఆకుల్ని మనం నేరుగా మనం ఉపయోగించవచ్చు. వీటిని మనం ఏంటంటే ఏదైనా కొద్దిగా నలపడం వల్ల లేదా మనం కలవంలో కానీ అట్లాగా నూరినట్లయితే మనకి మెత్తటి పేస్ట్ లాగా తయారవుతుంది. అది మనం సోపులోకి మనం వాడచ్చు. అయితే ఎక్కువగా ఆల్రెడీ ఇది కొవ్వు కాబట్టి ఇక్కడ ఇది మన కొవ్వుకు సంబంధించింది. ఇది గోట్ మిల్క్ ద్వారా చేసినటువంటిది కాబట్టి ఏంటంటే అది ఆల్రెడీ మనకి లిక్విడ్ అయిపోతుంది. మనం వేడి చేయగానే లిక్విడ్గా మారుతుంది. దాంట్లోకి ఈ తులసిని మనం వేసుకోవాలి. అయితే తులసి రసాన్ని మనం ఒక చెంచా రెండు చెంచాలు వేసుకోవచ్చు, లేదా తులసి ఆకుల్ని కొద్ది కొద్దిగా మనం మెత్తగా చేసి దానికి మనం అందులో వేసుకోవచ్చు. ఇది మనం ఇప్పుడు ఒక రెండు సోప్స్ తయారు చేయడానికి ఇది మనం పెట్టుకుంటాం. ఇది ఒక రెండు మూడు సోప్స్ మనకు తయారవుతాయి. ఒక సిక్స్టీ గ్రామ్స్ సోప్ కానీ అలాగే వంద గ్రాములు సోప్ కానీ మనం తయారు చేసుకునే అవకాశం ఉంటుంది. ఒక రెండు మనం సోప్స్ తయారు చేద్దాం ఇక్కడ, రెండు మూడు సోప్స్. ఇది ఇంగ్రీడియంట్ మనకి తులసి. ఇది మనం తులసిని మనం నలిపేసినట్లయితే మనకి ఈ విధంగా మెత్త మెత్తగా చిన్నగా మనకు అయ్యే అవకాశం ఉంటుంది. ఈ విధంగా మనం తీసుకుని ఈ సోప్ని మనం తయారు చేసుకోవచ్చు. న్యాచురల్ ఇంగ్రీడియంట్ కాబట్టి మనకి చక్కగా మనం రాసుకునేట శుద్ధి రుద్దుకునేటప్పుడు కూడా, సబ్బు రుద్దుకునేటప్పుడు న్యాచురల్గా మనకి ఈ చర్మానికి తగులుతూ ఉంటుంది కూడా. తులసి చాలా మంచిది కూడా మనకి ఈ విధంగా మనకి ఉంది. కావలిస్తే మనం పసుపు ఇవన్నీ కూడా మనం ఇదే సోపులో యాడ్ చేసుకోవచ్చు. కానీ ఇప్పుడు మనం ప్లెయిన్ తులసి సోపును మనం తయారు చేస్తున్నాం. మనం తులసి ఆకుల్ని ఇప్పుడు కల్వంలో నేరుగా కూడా వేయచ్చు సోపు తయారు చేయడానికి. కానీ కల్వంలో మనం పేస్ట్ లాగా తయారు చేద్దాం. అది కొద్దిగా మనం డ్రాప్ వాటర్ కూడా ఇప్పుడు మనం ఈ ఈ గోట్ మిల్క్తో తయారు చేసినటువంటి ఈ బేస్ని మనం నీళ్ళలో ఇందులో వేడిలో వేడి చేస్తాం. అయితే మనం స్టవ్ వెలిగించుకుని తులసి ఇది ఆల్రెడీ కరిగిపోయింది. ఇది మెటీరియల్ అంతా కరిగిపోయింది మనకి సోప్ తయారవడానికి. ఈ మెటీరియల్లో మనం తులసిని వేస్తున్నాం. తులసి ఇది మనకి ఇలాగే ఉండొచ్చు. చక్కటి న్యాచురల్ కలర్ మనకి ఇక్కడ ఏర్పడింది. ఇది ఆకులతోటి మనకి ఇలా ఉంది. సో మనకి న్యాచురల్గా స్క్రబ్బర్ లాగా కూడా, స్క్రబ్ సోప్ లాగా కూడా పనికొస్తుంది. ఇప్పుడు మెటీరియల్ మనకి తయారైపోయింది. దీన్ని మనం మౌల్డ్స్లోకి మనం మౌల్డ్లోకి మారుస్తాం. సోప్ మనకి ఐదు నిమిషాల్లో ఈ సోప్ మెటీరియల్ మనకి చక్కగా సోపు షేప్లోకి వచ్చేస్తుంది. మనం ఈ విధంగా నచ్చిన షేప్ మనం ఇది ఓవల్ షేప్లో ఇచ్చాం. మనం ఈ ఓవల్ షేప్లోకి మనం తయారు చేసుకుంటున్నాం ఈ సోప్ని. ఈ విధంగా ఒక మూడు సోపులకి మెటీరియల్ మనకి తయారైంది ఇక్కడ. మూడు నాలుగు సోపులు మనకి. ఇది మనకి ఇప్పుడు తులసి సోపు ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మనకి తులసి సోపు తయారైపోతుంది.
ఇప్పుడు మనకి తులసి సోపు రెడీ అయింది. మనకి ఇది ఆరిపోయింది. ఒక టూ త్రీ మినిట్స్లోనే మనకి డ్రై అవుతుంది. ఇది మనకి ఈ విధంగా సోప్ తయారైపోయింది. ఇలా మనం సులభంగా ఎన్ని సోప్స్ అయినా మనం తయారు చేసుకోవచ్చు. ఇది తులసి సోపు. మనం దీన్ని రెగ్యులర్గా మనం వాడుకోవచ్చు. ఇలా మనం సోప్స్ని ఇంట్లో బయట మనం ఎలా అయితే మనకి మార్కెట్లో లభిస్తాయో అదే మాదిరి సోపుని మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. చక్కగా ఇందులో మనకి తులసి ఆకులు కూడా కనబడుతున్నాయి. స్క్రబ్బర్ లాగా కూడా మనకు వస్తుంది. చాలా చక్కగా క్వాలిటీ ఉంటుంది కాబట్టి మనం రెగ్యులర్గా దీన్ని మనకి ఎక్కువ ఫోమ్ కూడా వస్తుంది. అయితే చర్మానికి మంచిది కాబట్టి ఈ విధంగా మనం చర్మ సంబంధమైనటువంటి క్యాన్సర్లు రాకుండా ఉండాలి అంటే సేంద్రియ మనకి సబ్బుల తయారీలో మనం కొంచెం ఇంట్రెస్ట్ పెట్టుకుని మన ఇంట్లోనే తయారు చేసుకొని కొద్దిగా కమర్షియల్గా కావాలన్నా కూడా ఏదన్నా మనం ఏదైనా పెట్టుకోవాలన్నా షాప్ పెట్టుకోవాలన్నా సబ్బుల తయారీ కేంద్రం పెట్టుకోవాలన్నా కూడా మనం వీటిని బలవంతంగా ఎన్ని సోప్స్ తయారు చేయాలన్నా కూడా మనం చక్కగా అన్ని ఒక ఒక వంద రెండు వందలు ఒకేసారి తయారు చేయాలన్నా కూడా దాని మెటీరియల్ తయారు చేసి రెడీ చేసి పెట్టుకుని తయారు చేసుకోవచ్చు. సో వి నైన్ ప్రేక్షకులకు ఒకసారి ధన్యవాదాలు. మరి నెక్స్ట్ వీడియోలో మనం కలబంద సంబంధించినటువంటిది, అలాగే గులాబీ పూలతోటి కూడా మనం సోప్ తయారు చేద్దాం. మూలికలతోటి కూడా మనం కొన్ని సోపులు తయారు చేద్దాం. ఇవన్నీ కూడా మీరు మీ వీలుని బట్టి తయారు చేసుకునే విధంగా తయారవచ్చు. ఓకే, ధన్యవాదాలు.